అలేఖ్య జీవన ఎలాగైనా సరే వాళ్ళిద్దరూ కలిసి ప్లాన్ చేస్తారు. ఇక ఆదిత్య తనని సొంతం చేసుకోవాలని చెప్పి అలేఖ్య ఇలా అనుకుంటూ ఉంటుంది. నాకేం జరిగినా పర్వాలేదు, నేను మాత్రం అలేఖ్య ఆదిత్యని దగ్గరకు చేసుకోవాలి అని చెప్పి అలేఖ్య అయితే కిచెన్లోనికి వెళ్ళి స్టవ్ మీద తన చున్నీ పెట్టి స్టవ్ ఆన్ చేస్తుంది. ఇక అవి మంటలు రావటంతో అక్క అక్క అంటూ గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడే హాల్లో ఉన్న ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏమైంది అలేఖ్య ఎందుకు అంత గట్టిగా అరుస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అలేఖ్య మాత్రం అక్క నిప్పక్క నిప్పంటుకుందక్క అక్క అంటూ గట్టిగా అరుస్తుంది. అది వినగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆనంది ఆనంది అంటూ గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు. ఇక ఆనంది రాకపోవడంతో అలేఖ్యనే బయటకు వచ్చి ఆ చున్నీని కింద పడేసి ఆదిత్య దగ్గరకు వెళ్ళి ఆదిత్యని గట్టిగా హగ్ చేసుకొని బావగారు బావగారు నిప్పు అంటుకుంది బావగారు అంటూ తనైతే నటిస్తూ ఉంటుంది. ఇక ఆదిత్యని గట్టిగా హగ్ చేసుకోవటంతో ఆదిత్య అయితే కంగారు పడుతూ చాలా చిరాకు పడుతూ ఉంటాడు. ఇంతలో ఇంటికైతే సీను వస్తాడు. సీను వచ్చి ఆ ఎదురుగా ఉన్న అలేఖ్య ఆదిత్యాలను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి సిలకమ్మ ఇలా చేస్తుంది, సిలకమ్మ ఆదిత్య బాబు గారిని గట్టిగా కౌగిలించుకోవడం ఏంటి అని చెప్పి సీను ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న అలేఖ్య అయితే బావగారిని గట్టిగా పట్టుకుని బావగారు బావగారు అంటూ గట్టిగా కౌగిలించుకుంటుంది. దాంతో ఆదిత్య అయితే ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక ఇదంతా తెలిసి జీవన పరిగెత్తుకుంటూ హాల్లోనికి వచ్చి ఆనంది ఏమైంది అని చెప్పి తనైతే అక్కడికి వెళ్తుంది. ఇక చున్నీ అంటుకోవటంతో అయ్యో అత్తయ్య గారు, కుట్టి, చైతు అందరూ రండి ఇలాగా నిప్పంటుకుంది అని చెప్పి అందరినీ కూడా పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ నిప్పును ఆర్పడానికి అయితే జీవన ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక జీవన ఆ నిప్పును ఆర్పడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఆ నిప్పు ఆగకుండా అలా అంటుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఆనంది, సునంద, శశికాంత్, చైతన్య వీళ్ళందరూ వస్తారు. వీళ్ళందరూ వచ్చి అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అలేఖ్య ఆదిత్యని గట్టిగా హగ్ చేసుకోవడం చూసి సునంద అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళని ఇద్దరిని కూడా అలా చూసి ఆనంది కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. అలేఖ్య మాత్రం ఆదిత్యని గట్టిగా కౌగిలించుకొని అమ్మో నిప్పు నిప్పు అంటూ తనైతే భయపడుతూ ఉంటుంది. ఇదంతా చూసి జీవన అయితే భలే పర్ఫార్మెన్స్ చేస్తున్నావే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆదిత్య అయితే సతమతమవుతూ ఉంటాడు. If you like this video please subscribe.